రంగారెడ్డి జిల్లాలో మంచిరేవులలో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను CM Revanth Reddy ప్రారంభించారు. CM Revanth Reddy అక్కడ చేరుకున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మరియు డిజిటల్ లిటరసీ మీద ఫోకస్ చేసే విధంగా, ఫ్యూచర్ని తీర్చిదిద్దే విధంగా చిన్నారుల్ని ప్రిపేర్ చేస్తున్నాం. ఈ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ యొక్క గొప్ప ఉద్దేశంగా మనం తీసుకోవాలి. అలాగే విలువలు, వాల్యూస్ అనేవి చిన్నప్పటి నుంచి ఇంక్లూడ్ చేయాలి అనే గొప్ప ఉద్దేశంతో ప్రపంచం ప్రతి అనుగుణంగా ప్రతిరోజు మారిపోతూ ఉన్న తరుణంలో గొప్ప లీడర్స్ ఒక స్ట్రాంగ్ వాల్యూ సిస్టమ్ని ఏర్పాటు చేయాలి చిన్నారుల్లో అని చిన్నప్పటి నుంచి ఆనెస్టీ కానీ, ఇండిపెండెన్స్ కానీ, ఎంపతి కానీ వివిధ రూపాల్లో క్లాస్ రూమ్స్లో ఇంక్లూడ్ చేయాలి, ప్లే గ్రౌండ్లో కూడా వాటిని ఇన్వాల్వ్ చేయాలి అనే విధంగా ఏర్పాటు చేయడం. మరియు ఒక హోలిస్టిక్ లీడర్షిప్, ఒక నాయకత్వ లక్షణాలు అనేవి చిన్నతనం నుంచి ఇంక్లూడ్ చేయాలి అనే ఒక సదుద్దేశం. విద్య అనేది మన పర్సనల్ గ్రోత్ మాత్రమే కాకుండా సామాజిక పరంగా కూడా మన పురోగతికి చాలా దోహదపడుతుంది అనే ఒక గొప్ప సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ఒక ఫోర్ పిల్లర్స్ ద్వారా ఈ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ని ఏర్పాటు చేయడం దీని వెనక ఉన్న ఒక గొప్ప లక్ష్యంగా మనం భావించాలి.
రంగారెడ్డి జిల్లాలో మంచిరేవులలో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను CM Revanth Reddy ప్రారంభించారు.
ఫుట్బాల్ స్టే
విద్యా సంస్థ ప్రారంభోత్సవ శిలాఫలకాన్ని కూడా ఆవిష్కరించారు సీఎం. ఫుట్బాల్ గ్రౌండ్ను కూడా ప్రారంభించిన Revanth Reddy పిల్లలతో కలిసి ఫుట్బాల్ కూడా ఆడారు. అయితే ఈ కార్యక్రమంలో సీఎంతో పాటు మంత్రి శ్రీధర్ బాబు, అదేవిధంగా అధికారులు కూడా పాల్గొన్నారు.
Very, very good morning. Hearty and a warm welcome to Honorable C M Garu and all the guests present here. It gives us great pleasure to welcome, and as we mark a significant milestone of the inauguration of Young India Police School, an institution poised to be a guiding light of learning and holistic development for the young minds of Hyderabad. We take the pleasure to welcome all the dignitaries. ముఖ్యంగా Young India Police Educational Society సభ్యుల్ని ఆహ్వానిస్తున్నాం. శ్రీ సివి ఆనంద్ గారు, ఐపీఎస్ డీజీ సిపి మరియు హైదరాబాద్ మరియు vice president Y I P E S, doctor Jitender I P S, D G P Telangana మరియు president Young India Police Educational Society, Shri M Ramesh I P S గారు, ఎండి మరియు T G P H C Limited, treasurer Y I P E S, Miz Rama Rajeshwari madam I P S, D I G Women Safety Wing and member Y I P E S, Shri Sanjay Kumar Jain I P S, Joint Secretary Y I P E S, Shri M Ramana Kumar, member of Y I P E S మరియు స్టీఫెన్ రవీంద్ర గారు, A D G Operations and General Secretary Y I P E S మరియు Vishal Goyal, founder and chairman Crimson, అలాగే శ్రీ పి శరత్ కుమార్ గారు, Advisor Home Department of Telangana మరియు అతిథుల.